ఈ వీడియోలో మనం చాలా ఇంపార్టెంట్ విషయం, ప్రతి దగ్గర, ప్రతి ఇంట్లో, ప్రతి పిల్లలు, ప్రతి పేరెంట్ ఫేస్ చేసేటటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మనం పిల్లలతో ఎలా ఉంటూ ఉన్నాం, ఎలా ఉండకూడదు, ఎలా ఉంటే పిల్లలకు మన మీద గౌరవంతో కూడినటువంటి ప్రేమ, ఆప్యాయత, అభిమానం కలుగుతాయి అనే విషయం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఈరోజు ఈ మాట గురించి మాట్లాడుకోవడానికి చాలా ఇంపార్టెంట్ ఉంది. ఎందుకు అంటే మనం రీసెంట్గా న్యూస్ పేపర్స్లో కానీ లేదు టీవీలో కానీ ఆల్రెడీ మన చేతిలో ఒక ప్రపంచం ఉంది, బుల్లి ప్రపంచం. మొబైల్లో కానీ షార్ట్స్ రూపంలో మనం చాలా చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. వీటన్నిటిలో మనము ఎదుటి వాళ్ళు ఏదైతే ఫేస్ చేశారో దాన్ని మనం ఫేస్ చేయకూడదు అంటే మనలో ఎలాంటి ఇంటరాక్షన్ ఉండాలి, ఎలాంటి టచ్ ఉండాలి, ఎంత టైం పిల్లలతో ఉండాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. మనకిప్పుడు హాలిడేస్ రాబోతూ ఉన్నాయి. ఆల్రెడీ మన పిల్లలకి ఇంటర్మీడియట్, 10th class వీళ్ళందరూ చాలా రిలాక్స్ అయిపోయినారు, హ్యాపీగా ఉన్నారు. వాళ్ళతో కూడా మనం ఎలా ఉండాలి అనే విషయం గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇప్పుడు మనం చిన్న పిల్లలతో, మన ఇంట్లో ఉన్నటువంటి 10th class below పిల్లలతో మనం ఎలా ఉండాలి అనే విషయం గురించి చూద్దాం. మనకు ఈ మధ్యకాలంలో ప్రాణం లేనటువంటి వస్తువుల మీద ప్రేమను పెంచుకుంటూ ఉన్నాం. ప్రాణం లేనటువంటి వస్తువుల మీద అంటే మనం ఏదైతే విలాసవంతమైనటువంటి ఒక వస్తువును కొంటామో దాన్ని చూసుకున్నంత కేర్ కానీ, దానికి మీద చూపించేటటువంటి ప్రేమ కానీ మన కండ్ల ముందు మన ఆస్తిగా, మన జీవితంగా మనం ఈ ప్రపంచానికి పరిచయం చేసినటువంటి మన పిల్లల మీద మనం పెంచుకోలేకపోతూ ఉన్నాం. వాళ్ళ మీద అదే గౌరవాన్ని మనం చూపించలేకపోతూ ఉన్నాం. ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి ప్రాణి గౌరవం అనేది చిన్నప్పటి నుంచి కూడా ఎదుటి వాళ్ళ నుంచి ఆశిస్తారు. అంటే మనం ప్రాణం లేనటువంటి వాటిని పోగొట్టుకున్నా కూడా ఏదైనా ఒక వస్తువును మళ్ళీ మనం పొందగలం. మనము మన పిల్లలు మన ఆస్తిగా భావించేటటువంటి ఏ ఒక్క ప్రాణిని మనం మిస్ అయినా మళ్ళీ మనం రీప్లేస్ చేసుకోలేము. మన లైఫ్ టైం మనం పశ్చాత్తాపడవలసినటువంటి పరిస్థితిని మన చేతులారా మనం తెచ్చుకున్నట్టయితుంది. ఏంటి అంటే ఈ మధ్య న్యూస్లో ఒక విషయం చదివి ఉంటాం మనం. ఒక థర్డ్ క్లాస్ అమ్మాయి వాళ్ళ మదర్ మార్కెట్కి వెళ్తూ మొబైల్ ఇచ్చేసి వెళ్ళింది. వాళ్ళ అమ్మ వచ్చేలోపు ఈ పాప ఏదో షార్ట్స్ ఏదో దాంట్లో చూస్తూ కూర్చొని ఉంది బయట. తను కూర్చోండే దగ్గర బకెట్లో వాటర్ ఉన్నాయి, చూసుకోలేదు. ఈ మొబైల్ ఎట్లనో బై మిస్టేక్ ఆ బకెట్లో పడిపోయిందంట. పడిపోయిన వెంటనే ఈ పాపకి ఇంకా జరగబోయేటటువంటిదంతా కూడా గుర్తొచ్చేసింది. అంటే అమ్మకు ఈ మొబైల్ అంటే చాలా ఇష్టము, ఇప్పుడు ఈ మొబైల్ వాటర్లో పడింది, ఇది పనిచేస్తుందా లేదా అనే దాంతో ఆ అమ్మాయికి మైండ్ కొద్దిసేపు బ్లాంక్ అయిపోయింది. అప్పుడు ఒకే ఒక నిర్ణయం, ఒకే ఒక నిర్ణయం, విత్ ఇన్ మినిట్స్లో ఒక నిర్ణయం తీసుకునింది. ఎట్లాగూ మా అమ్మ వస్తే నన్ను కొడుతుంది, తిడుతుంది, అరుస్తుంది, నేను దాన్ని ఫేస్ చేయలేను, కాబట్టి మా అమ్మ వచ్చేలోపు నేను చనిపోవాలి అనుకొని ఒక లెటర్ రాసిపెట్టి, వచ్చి రానటువంటి అక్షరాలు పెట్టి, నేను ఈ విధంగా ఆడుకుంటూ ఉన్నాను, మొబైల్ బకెట్లో పడింది, ఈ మొబైల్ పోయిందని నువ్వు నన్ను కొడతావు, తిడతావు, అందుకనే నువ్వు వచ్చేలోపు నేను చనిపోతూ ఉన్నాను, నా కోసం నువ్వు బాధపడొద్దమ్మా అని చెప్పి చనిపోయిందంట. అంటే ఇది ఎంత హాస్యాస్పదంగా ఉంది అంటే, మనము మన పిల్లలు మన ఆస్తిగా, అంటే మన ప్రాపర్టీస్గా మనము సొసైటీకి పరిచయం చేసినటువంటి ఒక వాల్యుబుల్, ఇంకా అంతకు మించి సృష్టిలో పేరెంట్స్కి మన బిడ్డలకు మించి విలువైంది ఏది ఉండదేమో. అలాంటి దానికోసము నువ్వు బాధపడతావు, నన్ను బాధ పెడతావు, కాబట్టి నేను నా ప్రాణాన్ని వదిలేస్తూ ఉన్నాను అని రాసి పెట్టి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితుల్లో మన పిల్లల్ని పెట్టేస్తున్నాము అంటే వాళ్ళకి ఎంత భయం ఉంది. మనము భయంతో వాళ్ళని పెంచుతూ ఉన్నామా, గౌరవంతో కూడినటువంటి భయం వాళ్ళకి కలిగేటట్టు ఉండే విధంగా వాళ్ళతో మనం ఉంటూ ఉన్నామా అనే విషయాన్ని ప్రతి ఒక్కరు అబ్జర్వ్ చేయాలి. అంటే ప్రతి పిల్లలు, అంటే అంత చిన్న పిల్ల ఇంత ఎట్లా ఆలోచన చేయగలిగింది అంటే వాళ్ళకి ఎంత నాలెడ్జి ఉంది. కాకపోతే అక్కడ వాళ్ళకు ఉండేటటువంటి చిన్ని ప్రపంచంలో ఈ ప్రాణానికి ఉండేటటువంటి వాల్యూ ఏంటి అనేది వాళ్ళకి తెలియట్లేదు. కాబట్టి ప్రతి పేరెంట్ ఇప్పుడు హాలిడేస్ వస్తూ ఉన్నాయి, ఏదో చేస్తూ ఉన్నాం, ఏదో పెడుతూ ఉన్నాం, ఏదో ట్యూషన్స్ పంపిస్తూ ఉన్నాం అని కాకుండా వాళ్ళకు దగ్గరగా టచ్, టైము, ట్రస్ట్ వీటిని వాళ్ళకి కల్పిస్తూ, ఏవైతే పేరెంట్గా మనం ఇవ్వలేకపోతూ ఉన్నామో, ఏవైతే యాజ్ ఎ పేరెంట్గా మనం ఇవ్వలేకపోతూ ఉన్నామో, బయట వాళ్ళు వాటిని ఫుల్ఫిల్ చేసినప్పుడు పిల్లలు వాళ్ళకి బానిసలుగా తయారైపోతూ ఉన్నారు, వాళ్ళు చెప్పినట్టు వింటూ ఉన్నారు, వాళ్ళ చేతుల్లో బలైపోతూ ఉన్నారు. ఇదొక్కటి పేరెంట్గా గుర్తుపెట్టుకోవాలి. మనము ఇన్స్టెంట్గా వాళ్ళకు ఏదో ఇచ్చేసాము, అయిపోయింది, ఇప్పుడు వాళ్ళ కోసమే మేము కష్టపడుతూ ఉన్నాము, వాళ్ళ చదువుల కోసం అంటే ఫస్ట్ వాళ్ళని కాపాడుకోవాలి కదా. వాళ్ళు అనేవాళ్ళు సెక్యూర్గా ఉండాలి కదా. మనం చేసేటటువంటి పనులన్నీ కూడా మనకు సంతోషాన్ని ఇవ్వాలి, వాళ్ళు దాన్ని అనుభవించాలి అంటే ముందు ఆ ప్రోడక్ట్ మనం కరెక్ట్గా పట్టుకోవాలి కదా. మంచి చెడు అనేది కంపల్సరీ చెప్పాలి. వస్తువుల మీద ఉండొచ్చు.